ప్రకృతి వ్యవసాయం ఎంతో మేలు. పలనాడు జిల్లా ప్రకృతి వ్యవసాయ డిపిఎం అమలాకుమారి. ఇక పూర్తి సమాచారం మేరకు ప్రకృతి వ్యవసాయంలో మంచి ఆహారాన్ని తీసుకోవడం ద్వారా ఆరోగ్యం జీవించవచ్చని ప్రకృతి వ్యవసాయం డిపిఎం అమలాకుమారి తెలిపారు. నరసరావుపేట పట్టణంలో శుక్రవారం మధ్యాహ్నం మూడు గంటల సందర్భంగా ఉమ్మడి గుంటూరు జిల్లా శాస్త్రవేత్తలు శిక్షణ కార్యక్రమంలో భాగంగా ఆమె పాల్గొనడం జరిగింది. సందర్భంగా ఆమె మాట్లాడుతూ భూమిలో నవధాన్యాలు కలిసి దున్నాలని తెలిపారు. ప్రకృతి వ్యవసాయంతో భూమికి మేలు జరుగుతుందని, రైతులు విజయాలు సాధిస్తారని ఆమె తెలియజేయడం జరిగింది.
వర్ష వర్షాలైనా సరే, అంటే వర్షాభావ పరిస్థితుల్లో కూడా తట్టుకునే కెపాసిటీ ప్రకృతి వ్యవసాయ విధానంలో సాగు చేస్తున్న పంట పొలాల్లో ఆ మొక్కలకు ఉంటుంది. ఎందువలన అంటే మనం పిఎండిఎస్ వేయటం వల్ల సూక్ష్మజీవులు బాగా అభివృద్ధి చెందుతాయి. సూక్ష్మజీవులు ఎప్పుడైతే అభివృద్ధి చెందుతాయో దానివల్ల నేల గుల్లబారుతుంది, నేలలో కర్బన శాతం అనేది పెరుగుతుంది. కర్బన శాతం పెరిగినప్పుడు మొక్క దృఢత్వాన్ని పొందుకుంటుంది, మొక్కకి ఆ రోగాలను తట్టుకునే శక్తి వస్తుంది, వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెందుతుంది. నేలలో ఉన్న పోషకాలన్నీ కూడా సమపాలలో మొక్క తీసుకుంటది. కాబట్టి మొక్కలో ఏ విధమైన సూక్ష్మ పోషకాల లోపాలు కానీ ప్రధాన పోషకాల లోపాలు కానీ లేకుండా ఆరోగ్యంగా ఉంటది. ఆరోగ్యవంతమైన మనుషులకి ఏ అనారోగ్యం రాకుండా ఎంత దృఢంగా ఉంటారో అలాగే మొక్కలు కూడా దృఢంగా ఆరోగ్యంగా ఉంటాయి. సో సూక్ష్మజీవులు అభివృద్ధి చెందితే నేల ఆరోగ్యం ఉంటుంది, నేల ఆరోగ్యంగా ఉంటే మొక్కలు ఆరోగ్యంగా ఉంటాయి, మొక్కలు ఆరోగ్యంగా ఉంటే మొక్కల నుంచి వచ్చిన దిగుబడి ఏదైతే ఉందో ఆహార పదార్థాలన్నీ కూడా ఆరోగ్యంగా ఉంటాయి. అలాంటి పరిస్థితుల్లో మనం రసాయనిక ఎరువులు వేయవలసిన అవసరం లేదు, పైపాటుగా పురుగు మందులు కూడా పిచికారీ చేయవలసిన అవసరం లేదు. సో తద్వారా పురుగు మందుల అవశేషాలు లేని ఆరోగ్యకరమైన ఆహారపు పంటలు పండించగలుగుతాం. అవి తిన్న మనందరం కూడా మనుషులందరూ ఆరోగ్యంగా ఉంటాం. ఆరోగ్యమే మహాభాగ్యం, సంతోషమే సగం బలం. కాబట్టి ప్రకృతి వ్యవసాయంలో ఉన్న విధానాల ద్వారా, మోడల్స్ ద్వారా నిరంతరం ఆదాయాన్ని సాధించడం సాధ్యపడుతుంది. ఒక్క ప్రకృతి వ్యవసాయ మోడల్స్ ద్వారా మాత్రమే ఏటీఎం, ఎనీ టైం మనీ, నిరంతరం ఆదాయం అనేది సాధ్యపడుతుంది. నేల ఆరోగ్యం మెరుగుపడుతుంది, ప్రకృతి పర్యావరణం పరిరక్షించబడుతుంది, మనుషుల ఆరోగ్యం మెరుగుపడుతుంది. తద్వారా ఆరోగ్యం, ఆనందం, ఆదాయం, ఆహ్లాదం అంతా ఆకర్షణీయంగా ఉంటది. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రకృతి వ్యవసాయంలో మరి ఈ విధానాన్ని ముందుకు తీసుకెళ్లి ప్రజల్లోకి తీసుకెళ్లాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.